Tirumala Tirupati Devasthanam ఎంతటి పరమ పవిత్రమైనదో, ఎంతటి విశిష్టమైనదో ఇప్పుడు ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. తెలుగు వాళ్లకే కాదు, యావత్ దేశానికి కూడా గొప్ప ఆరాధనీయ ప్రదేశం, గొప్ప దివ్యక్షేత్రం. మరీ ముఖ్యంగా తెలుగు వాళ్ళకి సెంటిమెంట్ tirumala tirupati devasthanam అన్నా తిరుమలలో జరిగేటటువంటి ఆచార వ్యవహారాల పట్ల, అదేవిధంగా పద్ధతుల పట్ల, స్వామివారికి చేసేటటువంటి కైంకర్యాల పట్ల, ఇక ప్రతి ఒక్క అంశంలో తిరుమలలో చీమ చిటుక్కుమన్నా సరే కొన్ని కొన్నిసార్లు అయితే భక్తుల మనోభావాలు దెబ్బతినిపోతుంటాయి. అంతగా ఆ స్వామి మీద తెలుగువారికి ఇష్టం, భక్తి. అయితే జగన్మోహన్ రెడ్డి సర్కారు వచ్చిన తర్వాత రెండు వేల పంతొమ్మిది తర్వాత తిరుమల ప్రతిష్ట దిగజారిపోయిందని, అక్కడ అనేక రకాలైనటువంటి చేయకూడని కార్యక్రమాలు చేస్తున్నారని, స్వామివారిని అడ్డం పెట్టుకుని దోచుకునేటటువంటి కార్యక్రమానికి తెరలేపారని, స్వామి సేవల్లోనూ ఇంకా అనేక విషయాల్లోనూ అనేక అంశాల్లోనూ దోపిడీయే పరమావధిగా, దోచుకోవటమే లక్ష్యంగా కొంతమంది వ్యవహరించారని చెప్పేసి అయితే ప్రతిపక్షాలు మొదటి నుంచి పెద్ద ఎత్తున ఆరోపణలు కూడా చేస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే టికెట్ల దందా, లడ్డూల దందా, అదేవిధంగా అక్కడికి సంబంధించి భక్తులు దర్శనాలు చేసుకోవడానికి వస్తారు కదా, వాళ్ళని లోబరుచుకుని రకరకాల దందాలు చేస్తున్నారని చెప్పేసి కూడా పెద్ద ఎత్తున ఆరోపణలు వచ్చాయి. గత ప్రభుత్వంలో వచ్చాయి, గత ప్రభుత్వంలో ఇలా చేశారని చెప్పేసి ఇప్పుడు కూడా స్టిల్ ఆ ఆరోపణలు అయితే కొనసాగుతున్నాయి. అయితే కొంతమంది రాజకీయ ప్రముఖులు భక్తుల యొక్క ఆశని, భక్తులు స్వామిని దర్శించుకోవాలనేటటువంటి కోరికను అడ్డం పెట్టుకుని పెద్ద ఎత్తున దందా చేశారని, పెద్ద ఎత్తున ముడుపులు ముట్టాయని వాళ్ళకి ఆరోపణలు అయితే స్టిల్ ఇప్పటికీ కొనసాగుతున్నాయి. దానికి సంబంధించి కొన్ని ఉదాహరణలు సోషల్ మీడియాలో కూడా కొన్ని లెటర్లు అయితే ఫలానా అధికారి లేదంటే ఫలానా ఎమ్మెల్యే, ఫలానా మంత్రి వాళ్ళ హోదాను అడ్డం పెట్టుకుని తిరుమలలో దర్శనాల దందాకి తెరలేపారు, దాని ద్వారా పెద్ద ఎత్తున దండుకున్నారు, డబ్బులు పోగేసుకున్నారని చెప్పేసి అయితే ఆరోపణలు వస్తున్న క్రమంలో సోషల్ మీడియాలో కొంతమంది ప్రముఖ నేతలు తిరుమల దర్శనాల పేరుతో తమ లెటర్ హెడ్ల ద్వారా ఇచ్చినటువంటి లెటర్లు కానివ్వండి, వాళ్ళు చేసినటువంటి రికమెండేషన్లు కానివ్వండి ఇప్పుడు హల్చల్ చేస్తున్నాయి. అవేంటో ఒకసారి చూసేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతున్న కొన్ని ముఖ్యమైనటువంటి లెటర్ హెడ్లు మనం పరిశీలించినట్లయితే అందుట్లో ప్రధానంగా మనకు గుర్తొచ్చేది ఆనం వెంకటరమణారెడ్డి తాజాగా ట్వీట్ చేసినటువంటి ఒక లెటర్ హెడ్. ఇందుట్లో డాక్టర్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, చంద్రగిరి మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి సాక్షాత్తు tirumala tirupati devasthanam దర్శనానికి కొంతమంది భక్తులకు ఇచ్చినటువంటి రికమెండేషన్ లెటర్ అనుకుంటారో, లేదా తన లెటర్ ద్వారా అక్కడ వాళ్ళని చాలా సులువుగా దర్శనం చేయించి పంపించను అనుకుంటారో, లేదంటే దీని వెనక దందా ఉందో మరొకటి ఉందో మరొకటి ఉందో తెలియదు. కానీ దాదాపుగా ఒక యాభై మందికో అరవై మందికో ఒకే లెటర్ హెడ్ మీద వాళ్ళందరికీ రికమెండ్ చేస్తూ పంపించినటువంటి లెటర్ అనేది ఇప్పుడు సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుంది. ఒకసారి మీరు చూడవచ్చు, Doctor Chevireddy Bhaskar Reddy, Chandragiri M L A, whip, Tirupati urban development authority chairman, member Tirumala Tirupati Devasthanam trust board member కూడా. ఈ లెటర్ హెడ్ మీద ఇన్ని హోదాలు ఉన్నాయి. ఈయన additional executive officer Tirumala Tirupati Devasthanam వాళ్ళకి రాసినటువంటి లెటర్ ఎప్పుడంటే ఇది రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం నాలుగో నెల ముప్పయో తారీఖున, రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం నాలుగో నెల ముప్పయో తారీఖున రాసినటువంటి లెటర్లో చూడండి ఎంతమంది పేర్లు టంకించారో, ఆ పేర్లు పక్కన ఎంతమంది వస్తారు members. Hirendra Prasad M six members, ఆ తర్వాత టి ఢిల్లీ బాబు నలుగురు మెంబర్స్ ఆయన తరపున, అదేవిధంగా జి శ్రీనివాసులు నాయుడు నాలుగు ఎస్పిటి అంటే బహుశా సేవ కావచ్చు అనుకుంటా, సుప్రభాత సేవ, తోమాల సేవ, ఇలా రకరకాల సేవలు మనకు ఉంటాయి కదా, వాటికి సంబంధించినటువంటి కావచ్చు. N Venkateswararao two members, Y Guravaiah six members, M Venkataraju four members, S Raj Kiran six members. ఇలా కొంచెం అంటే పాత లెటర్ కాబట్టి కొంత ఇక్కడ మనకి చూపించడానికి కూడా ఇబ్బంది ఉంది. రమేష్ అని, లేదంటే కిషోర్ రెడ్డి అని, కిషోర్ కుమార్ అని, సాయి కుమార్ అని, ఇలా ఒక్కొక్కరి దగ్గర ఐదుగురు మెంబర్లు, ముగ్గురు ముగ్గురు, నలుగురు, ఆరుగురు, నలుగురు, ఆరుగురు. చూస్తున్నట్లయితే ఇక్కడ కింద కూడా మీరు చూడొచ్చు, కింద కూడా six plus four plus four plus two plus six plus four plus six plus four plus three plus three plus five plus five plus four, ఇన్ని ప్లస్లు వేసుకుంటే ఇది దాదాపుగా యాభైకో అరవైకో పోయిందనమాట. సో వీళ్ళందరికీ రికమెండ్ చేస్తూ వీళ్ళకి అకామిడేషన్ కూడా అక్కడ ఏర్పాటు చేయాలి. S P G H Sri Padmavathi guest house, దాని అబ్రివేషన్ ఏంటంటే శ్రీ పద్మావతి గెస్ట్ హౌస్లో వాళ్ళకి అకామిడేషన్ ఏర్పాటు చేయాలని, వాళ్ళకి దర్శనం కల్పించాలని చెప్పేసి కూడా, ఏది బ్రేక్ దర్శనం, దర్శనం అయితే బ్రేక్ దర్శనం, సేవలైతే ఎస్పిటి, కేయు, కేయు లేదా కేవి, మరి సరిగ్గా అర్థం కావట్లేదు, సుప్రభాత సేవ అనుకుంటే బహుశా దీని ఫుల్ ఫామ్ ఏంటో తెలిస్తే కానీ మనం పూర్తి స్థాయిలో విశ్లేషించలేం. సరే, సో స్వామికి జరిగేటటువంటి సేవలు సుప్రభాత సేవ, తోమాల సేవ, అర్చక అర్చన సేవ, ఇలా రకరకాల సేవలు, బోలెడన్ని సేవలు ఉంటాయి కాబట్టి ఏ వారం ఎలాంటి సేవలు చేయాలనేది కూడా ఒక పెద్ద లిస్టే ఉంటుంది. సో ఆ లిస్టుకు సంబంధించి కొన్ని సేవలకి బ్రేక్ దర్శనానికి రికమెండ్ చేస్తూ ఒకటి కాదు రెండు కాదు దాదాపుగా అరవై మందికి ఒకే లెటర్ హెడ్ మీద ఆయన సంతకాలు పెట్టి రికమెండ్ చేసి పంపించినటువంటి ఏది అడిషనల్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్కి పంపించినటువంటి లెటర్ అయితే ఇప్పుడు సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున హల్చల్ చేస్తుంది. ఒకరికో ఇద్దరికో రికమెండ్ చేస్తే పర్వాలేదు, కానీ ఇంతమందికి ఈ రకంగా మీరు రికమెండ్ చేస్తున్నారు, దీని వెనక నిజంగానే మీకు తెలిసిన వాళ్ళ లేదంటే దీన్ని అడ్డం పెట్టుకుని దందాలు చేస్తున్నారా, డబ్బులు దండుకుంటున్నారని చెప్పేసి పెద్ద ఎత్తున ఇప్పుడు ఆరోపణలు అయితే వస్తున్నాయి. ఇది కేవలం చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికే పరిమితం కాలేదు. నెక్స్ట్ మనం ఇంకో లెటర్ హెడ్ చూసినట్లయితే మాజీ మంత్రి rk Roja, ఆవిడ లెటర్ హెడ్ కూడా ఇక్కడ మనం పరిశీలించవచ్చు. R K Roja, member of legislative assembly, ఆవిడ ఏపీ ఏపీఐఐసీ చైర్మన్గా ఉన్నప్పుడు ఇచ్చినటువంటి లెటర్ అనుకుంటా. ఎప్పుడు ఇరవై ఒకటిలోనే, రెండు వేల ఇరవై ఒకటిలోనే ఈ లెటర్ ఇచ్చింది, ముప్పయో తారీఖు పదకొండో నెల రెండు వేల ఇరవై ఒకటి. అప్పుడు ఈవిడ ఇచ్చినటువంటి లెటర్లో మార్నింగ్ విఐపి బ్రేక్ దర్శనానికి రికమెండ్ చేస్తూ, ఎప్పుడు ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై ఒకటిన విఐపి బ్రేక్ దర్శనానికి రికమెండ్ చేస్తూ ఇక్కడ క్లియర్గా లెటర్ ఇచ్చిందనమాట. So following by below names and family members, మేము కింద ఎవరైతే పేర్లు సూచిస్తున్నామో వాళ్ళు వాళ్ళ కుటుంబ సభ్యులకు కూడా మీరు మార్నింగ్ విఐపి బ్రేక్ దర్శనం కల్పించండి అని చెప్పేసి ఒక లెటర్ని అయితే additional executive officer Tirumala Tirupati Devasthanam additional executive ఆఫీసర్కి అయితే ఆవిడ లెటర్ రాసింది. ఈవిడ దాదాపుగా ఒక ఇరవై మందికి, ఎం శ్రీనివాస్ ఆయన తరపున ముగ్గురు, ఎస్ శ్రీనివాస్ చక్రవర్తి ఆయన తరపున ఇద్దరు, కె అశోక్ గౌడ్ ఆయన తరపున నలుగురు, ఎన్ రామ్మోహన్ ఆయన తరపున ఐదుగురు, ఆర్ లక్ష్మణ్ ఆయన తరపున ఆరుగురు, మూడు ఇక్కడికి ఐదుగురు, ఇక్కడికి తొమ్మిది మంది, తొమ్మిది ప్లస్ ఐదు పద్నాలుగు, పద్నాలుగు ప్లస్ ఆరు పంతొమ్మిది మంది, దాదాపుగా ఇరవై మందికి. ఇక్కడ ఒకే లెటర్ హెడ్ మీద ఇరవై మందికి వీళ్ళందరినీ విఐపి బ్రేక్ దర్శనం కల్పించండి, వీళ్ళకి వీళ్ళు వీళ్ళ కుటుంబ సభ్యులు కూడా కల్పించండి అని చెప్పేసి రికమెండ్ చేస్తూ రికమెండ్ చేస్తూ ఒక లెటర్ని అయితే పంపించడం జరిగింది రెండు వేల ఇరవై ఒకటిలోనే. సో మరి rk Roja ప్రతిక్షణం ప్రతినిత్యం ఆవిడ రాజకీయంగా ఏ రకంగా ఆవిడ వ్యవహార శైలి ఉన్నా సరే, ఏ రకంగా కామెంట్లు చేసినా సరే, ఆవిడ వీలున్నప్పుడల్లా నెలకొకసారో రెండుసార్లు వీలున్నప్పుడల్లా సరే tirumala tirupati దేవస్థానానికి వెళ్ళి ఆ స్వామివారిని దర్శించుకుంటూ ఉంటారు. ఆవిడ వెళ్ళినప్పుడల్లా కొంతమంది గుంపును తీసుకెళ్తారని, ఇలా లెటర్లు పంపిస్తారని చెప్పేసి కూడా రకరకాల ఆరోపణలు. తెలుగుదేశం పార్టీ వాళ్ళైతే ఆనం వెంకటరమణారెడ్డితో పాటు చాలామంది ఆవిడ మీద ఆరోపణలు చేస్తారు తిరుమల దర్శనాల మీద. తిరుమల దర్శనాల పేరుతో కొంతమంది దోచుకుంటున్నారు, దండుకుంటున్నారు, ఎవడు కూడా అని చెప్పేసి అయితే గతంలోనే ప్రభుత్వం మారకముందు, ఇప్పుడు ప్రభుత్వం కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా కాదు, అంతకు ముందే పెద్ద ఎత్తున ఆరోపణలు అయితే ఉన్నాయి. సో మరి ఈ లెటర్ హెడ్లు, ఈ దందాలు, ఈ కథ అంతా చూస్తుంటే అనేక రకాల అనుమానాలు వస్తున్నాయి. ఇవి నిజంగానే వీళ్ళు కరెక్ట్గా ఇస్తున్నారా, దీని వెనక ఏమన్నా దందా ఉందా, డబ్బులు దండుకునే ప్రయత్నం అనేటువంటి అనుమానాలు, ఆరోపణలు అయితే బలంగా వినిపిస్తున్నాయి. సో ఇందుట్లో ఇక ఫైనల్గా నేను చూపించదలుచుకుంది ఏంటంటే ఆఖరి లెటర్. ఇది పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి రాసినటువంటి లెటర్ అన్నమాట. సో ఆయన ఏకంగా ధర్మారెడ్డికే ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ ఈవోగా, మాజీ ఈవో ఆయన ధర్మారెడ్డి ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా ఉన్నప్పుడు ఆయనకే రాశారు. ఇది కూడా సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున చక్కర్లు కొడుతోంది. ఈ ధర్మారెడ్డికి రాసినటువంటి లేఖలో దాదాపుగా మరి ఇక్కడ పేర్లు అయితే ఒక డెబ్భై పేర్ల వరకు కనిపిస్తాయి మనకి. ఒక్కొక్కటి తోమాల సేవకి, అదేవిధంగా విఐపి బ్రేక్ దర్శనానికి, ప్రోటోకాల్ విఐపి బ్రేక్ దర్శనానికి ప్రోటోకాల్ విఐపి బ్రేక్ దర్శనం అని ఇంకోటి, విఐపి బ్రేక్ దర్శనం అని, విఐపి బ్రేక్ దర్శనం అని, విఐపి బ్రేక్ దర్శనం, విఐపి బ్రేక్ దర్శనం, అలా కళ్యాణోత్సవానికి ఇలా ఇవన్నీ విఐపి బ్రేక్ దర్శనాలే. కళ్యాణోత్సవం, తోమాల సేవ, ప్రోటోకాల్ విఐపి బ్రేక్ దర్శనం, ప్రోటోకాల్ విఐపి బ్రేక్ దర్శనం, ఇవన్నీ విఐపి బ్రేక్ దర్శన్స్. మధ్యలో తోమ మధ్యలో కళ్యాణోత్సవం. దాదాపుగా అంటే ఒక పక్కన హెడ్డింగ్ లాగా పెట్టేసి దాని కింద ఎంతమంది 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 అని చెప్పేసి ఏజ్ గ్రూపులతో సహా ఏ వయసులో ఉన్న వాళ్ళు అనేది కూడా చాలా క్లియర్గా మెన్షన్ చేస్తూ చాలా పర్ఫెక్ట్ లెటర్ అయితే ఇచ్చారు. ఇవన్నీ లెక్క పెడితే దాదాపుగా డెబ్బై పైచులకు పేర్లు వస్తున్నాయి. బట్ కింద అయితే అలాంగ్ విత్ ఫిఫ్టీ ఎయిట్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్తో కలిపి యాభై ఎనిమిది మంది వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్తో కలిపి మొత్తానికి మీరు అక్కడ విఐపి బ్రేక్ దర్శనం కానీ లేదంటే మిగతా సేవలకు కానివ్వండి అవకాశం కల్పించండి. దాంతోపాటుగా పద్మావతి గెస్ట్ హౌస్లో వాళ్ళకి ఇదిగోండి, పద్మావతి గెస్ట్ హౌస్లో ఎప్పుడు పన్నెండో తారీఖున పన్నెండు రెండు రెండు వేల ఇరవై నాలుగున అంటే ఈ సంవత్సరమే ఫిబ్రవరిలో పద్మావతి గెస్ట్ హౌస్లో వాళ్ళకి అకామిడేషన్ ఇచ్చి పదమూడో తారీఖున ఫిబ్రవరి పన్నెండున వాళ్ళకి అకామిడేషన్ ఇచ్చి పదమూడో తారీఖున దర్శనం కల్పించండి, వివిధ సేవల్లో పాల్గొనే అవకాశం కల్పించండి అని చెప్పేసి ఎవరికి ఏ దర్శనం, ఎవరికి ఏ ఉత్సవం, ఎవరికి ఏ సేవకి అనేది కూడా చాలా క్లియర్గా మెన్షన్ చేస్తూ అద్భుతమైనటువంటి ఒక లెటర్ని ఆయన ఈవో ధర్మారెడ్డికి కూడా పంపించారు. సో ఇంత పెద్ద ఎత్తున ఇంత పెద్ద ఎత్తున రికమెండేషన్లా అని చెప్పేసి అయితే ఖచ్చితంగా ఆశ్చర్యం గొలపడం అయితే సహజం. మరి దీని వెనక ఖచ్చితంగా సదుద్దేశం ఉందా, లేదంటే అందరూ ఆరోపిస్తున్నట్టుగా మరి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అంటే ఆయన చాలా సీనియర్ నేత, రాజకీయ దురంధరుడు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే పట్టున్నటువంటి పేరున్నటువంటి నేత. మరి ఆయనకి ఏదో దర్శనాల పేరుతో డబ్బులు దండుకోవాల్సినటువంటి అవసరం, అఘాయిత్యం, కర్మ అయితే బహుశా ఉండదని అనుకుంటున్నాను. కానీ తన పవర్ని, పలుకుబడిని ఈ రకంగా ఉపయోగించుకుంటూ దుర్వినియోగం చేస్తున్నారనేటటువంటి ఒక ఆరోపణ కూడా వస్తుంది. ఏదో ఒకళ్ళిద్దరికీ సరే ఎమ్మెల్యే హోదా, ఎంపీ హోదాలో రికమెండేషన్ లెటర్లు అంటే ఓకే కానివ్వండి, ఈ రకంగా ఇంతేసి మందికి ఇంతేసి మందికి మీరు లెటర్లు ఇచ్చుకుంటూ వీళ్ళకి కావలసిన సేవలకి, కావలసినటువంటి దర్శనాలకి ప్రతి ఒక్కదానికి అవకాశం కల్పిస్తుంటే మరి సామాన్య భక్తుల పరిస్థితి ఏంటి? ఒక మినిస్టర్ గారికే ఈ రకమైనటువంటి ఇది లెటర్లు మినిస్టర్ నుంచి ఎమ్మెల్యేల నుంచి ఈ రకమైనటువంటి లెటర్లు వస్తుంటే మరి నూట డెబ్భై ఐదు మందిలో నూట యాభై ఒక్క మంది వాళ్లే గెలిచారు కదా. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క స్థాయిలో పలుకుబడి చూపిస్తారు కదా, పవర్ చూపిస్తారు కదా, పర్పస్ చూపిస్తారు కదా. మరి అలాంటప్పుడు ఎమ్మెల్యేల నుంచే ప్రతిరోజు ఇంత పెద్ద ఎత్తున రికమెండేషన్స్ వస్తుంటే సామాన్య భక్తులు ఏ రకంగా దర్శనం చేసుకుంటారు? వాళ్ళకి ఏ రకంగా దర్శన భాగ్యం కలుగుతుంది? వాళ్ళు ఏ రకంగా అక్కడ కళ్యాణోత్సవాల్లోనో లేదంటే తోమాల సేవలోనో ఇంకొక సేవలోనో ఈ ఆర్జిత సేవల్లో ఏ విధంగా వాళ్ళు పాల్గొంటారు? వాళ్ళ వాళ్ళకి స్వామివారిని దూరం చేయటం కాదా అని చెప్పేసి అయితే పెద్ద ఎత్తున ఆరోపణలు వస్తున్నాయి. ఖచ్చితంగా ఈ లెటర్ల మీద, దీని ఈ అంశం మీద కూడా ఖచ్చితంగా కొత్త ప్రభుత్వం దృష్టి సారించాల్సిన అవసరం ఉంది. వాళ్ళు చేసిన తప్పు మీరు చేయకుండా కొంత కట్టడి చేసి సామాన్యులకి, సామాన్య భక్తులకి ఎక్కువగా అవకాశం కల్పించినట్లయితే మంచి పేరు వస్తుంది. లేదో గత ప్రభుత్వం లాగా ఈ ఇలా వ్యవహారాలు ఒక్కొక్కరికి పది మందికి, ఇరవై మందికి, ముప్పై మందికి, అరవై మందికి, డెబ్బై మందికి అన్నట్లుగా ఇప్పుడు ఎన్నికైనటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు వీళ్ళందరూ కూడా రికమెండేషన్లు ఇచ్చుకుంటూ పోతుంటే రేపటి రోజున కొంత ఇబ్బందులు అయితే తప్పవు. చూద్దాం మరి ఈ లెటర్ల వెనుకున్నటువంటి భాగవతం అయితే తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా గట్టిగా ఆరోపిస్తోంది. ఆరోపణల వరకు పరిమితం అవుతుందా, వెలికి తీస్తుందా, ఏంటి దీని వెనుకున్నటువంటి నిజాలు ఏంటి అనేది కూడా చూపిస్తుందా అనేది అయితే ఖచ్చితంగా వేచి చూడాల్సిన అంశం. చూద్దాం ఏం జరగబోతుందో.